అప్పుడు నేనెవరో తెలీదని నోరు తెరిచి ఎలా చెప్పగలిగింది?
ఆ మాట చెప్పాల్సి వచ్చినప్పుడు తన మనసు ఎంత బాధపడి ఉంటుందో మీరు చూడలేదు కదా.
అంటే
తను వేరే వాళ్ల ఫంక్షన్లో ఉంది. తన పక్కనే ఆ సంజు ఉండి ఉండొచ్చు, లేదంటే దూరం నుండి గమనించి ఉండొచ్చు. అందుకే మీతో మాట్లాడటానికి కాస్త ఇబ్బంది పడుండొచ్చు. అంతేకాని మీరంటే ఇష్టం లేకపోవడం కాదు.
నేను అలాగే అనుకున్నాను మీనా, కానీ తర్వాత అయినా ఫోన్ చేయాలి కదా, చేయలేదు. పోనీ నేను ఫోన్ చేసినా తీయాలి కదా, అది లేదు.
యాండి, ఇదంతా జరిగింది ఈ రోజే కదా. తను ఆ ఫంక్షన్లో అలసిపోయి ఇంట్లో పడుకొని నిద్రపోతుందేమో. చూడండి, రేపు ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది. మీకు అన్నిటికీ తొందరే. మీకు ఒక విషయం చెప్పనా? మావయ్య ఫోన్ చేసినప్పుడు నేను బావున్నాను అని మాట్లాడింది. నేను పక్కనే ఉన్నాను, విన్నాను కూడా. కాబట్టి మీరు మౌనిక గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడకుండా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. వెళ్ళండి. మౌనిక ఎప్పుడూ అలా అనదే, ఎందుకు అలా అనుంటుంది? ఒకవేళ నిజంగా ఏదైనా సమస్య.
Yes, super Mounika. నా పెళ్ళానికి ఉండాల్సిన లక్షణాలన్నీ నీలో పుష్కలంగా వస్తున్నాయి. I'm so happy. పర్లేదు, నేను చెప్పినట్టు నువ్వు బాగానే చేస్తున్నావు. నువ్వు ఇలాగే ఉంటే ఎప్పటికీ నా భార్యగా ఈ ఇంట్లోనే హ్యాపీగా ఉంటావు.
దేని గురించి మాట్లాడుతున్నారు?
అదే ఫంక్షన్లో మీ అన్నయ్య వచ్చి నీతో మాట్లాడుతున్నా నువ్వు పట్టించుకోలేదు కదా. నేను చూశాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా నువ్వు మీ అన్నయ్యని బాధ పెడుతూ ఉండాలి. కళ్ళ ముందే ఉన్న చెల్లి పరాయిదానిలా మాట్లాడకుండా తిరుగుతూ ఉంటే, వాడు కుమిలి కుమిలిపోతూ ఉంటే అబ్బాబాబాబాబా, అది కదా నాకు కావాల్సింది. అదే నేను నీ నుంచి కోరుకుంటుంది. నువ్వు ఇలాగే నన్ను సంతోషపెడుతూ ఈ ఇంట్లో ఏదో ఒక మూలన హ్యాపీ.
ఫోన్ కట్ చేసిందేంటి? ఏం జరుగుతోంది?
Very good. ఇలాగే నువ్వు వాళ్ళందరినీ దూరం పెడుతూ ఉండాలి. ఇదే కంటిన్యూ చేయి.
ఏమై ఉంటుంది? సంజుతో ఏమైనా గొడవ జరుగుంటుందా? లేదంటే నిజ
వల్లే నీకు సమస్య. నా చుట్టూ ఉన్న వాళ్ళంటే ఎవరై ఉంటారు? ఇంట్లో రోహిణి, అమ్మ, బాలు, మీనా, రవి, శృతి, నాన్న. ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే సమస్యలు వస్తున్నాయి. అంటే నా దగ్గరే ఉంది రోహిణి. కొంపదీసి ఈ లెటర్లో రాసింది రోహిణి గురించా? రోజులో ఎక్కువ టైం నా పక్కన రోహిణియే ఉంటుంది. తన గురించే రాశారా? చాచా, పాపం తను నా మంచి కోరుకుంటుంది గాని నాకు సమస్య రావాలని ఎందుకు కోరుకుంటుంది? తనైతే కాదులే. తను కాకపోతే ఇంకెవరై ఉంటారు?
దేవుడా, ఏంటిది? నా బ్రెయిన్ చాలా చిన్నది, దాంతో నేను ఇంతే ఆలోచించగలను. అయినా నువ్వేం చేస్తా?
ఏంటి వీడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు? ఏమైందిరా?
అమ్మా
చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఇది అడగడానికే ఫోన్ చేశావా? బిర్యానీ చేస్తున్నా, రా వచ్చి తిందుగా.
అవునా, చికెన్ బిర్యానీయా మటన్ బిర్యానీయా?
అయ్యో రే, ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? తిండి కూడా వేళపడలేదారా?
అంటే నాకు నిద్ర రావడం లేదు, నువ్వు ఒకసారి మన పెరట్లోకి వస్తావా?
నీకు నిద్ర రాకపోతే నాకు నిద్ర పట్టదా? నువ్వు ఫోన్ పెట్టి.
అమ్మా, నీకు ఒక విషయం చెప్పాలి, త్వరగా రామ్మా, ప్లీజ్ అమ్మా రామ్మా.
అనుకున్నాను ఇలాంటిదేదో ఉండే ఉంటుందని అనుకున్నాను. ఏమైంది?
భయం అయింది.
మళ్ళీ ఏం మింగావు?
మింగడానికే ఉంది, కాగితం ముక్క చూడు.
ఏంటిది?
ఇవాళ షాప్కి ఒకడు వచ్చాడు.
ఉన్నదంతా ఊడ్చిపెట్టిపోయాడా?
కాదు, ఈ లెటర్ ఇచ్చిపోయాడు.
లెటర్లు పోస్ట్లోనూ కొరియర్లో పంపడం మానేసి మనుషులే మోసుకొస్తున్నారా?
వాడెవడో నాకు తెలీదు, నా చేతిలో పెట్టి మాయమయ్యాడు.
వచ్చినవాడు మాయమయ్యాడా? వాణ్ణేం మింగేసిందో
ఇంతకీ నీకు చెప్పేది నువ్వు వినటం లేదమ్మా.
ఏంటో చెప్పు.
నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల సమస్యలు వస్తాయని రాశాడు.
ఎవడువాడు? నువ్వే సరిగ్గా చదివుండవు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నీ వల్ల ఆకాశరామన్నా, ఇది రాసిన వాడికి ఏం లాభం?
తెలీదు.
ఎవరి వల్లో సమస్యలొస్తాయి అన్నాడు. అసలు నీకు ఆ ఎవరికో మధ్య వీడెవడు?
తెలీదు, నా శ్రేయోభిలాష అయి ఉండొచ్చు.
నువ్వొకరి మంచి కోరితే కదా నీ మంచి ఇంకొకరు కోరేది.
ఏం చేయమంటావమ్మా?
నీకు నిజంగానే శకునం బాలేదా?
అంత తీసి పారేసే విషయం కాదమ్మా ఇది.
నెలకి యాభై వేలు ఇవ్వాలని అది తప్పించుకోవడానికి వేరే కొత్త ప్లాన్ ఏదైనా వేస్తున్నావా?
నువ్వు నన్నే నమ్మటం లేదా?
అతి కష్టమైనా నా మనసు ఒప్పుకోకపోయినా అలుసవుతాను అని తెలిసినా నేనా బాలుగాణ్ణి నమ్ముతాను గాని నిన్ను చచ్చినా నమ్మను. నిన్ను పువ్వుల్లో పెట్టి పెంచుకున్న అమ్మని పట్టుకుని ఎన్నెన్ని మాటలన్నావో మర్చిపోయావా?
మీరందరూ కలిసి నేను ఎదుగుతుంటే కిందకి లాగాలని చూస్తున్నారు.
నోర్ముయ్! తల్లిని నన్నంత మాట అంటావా? అంటావా అంటావా చెప్పురా అంటావా? చెప్పు చెప్పురా.
అమ్మా, ఆగు, నేను ఇంకా చిన్నపిల్లాన్ని కాదు.
నీ మెదడక్కడే ఆగిపోయిందిరా. మంచి చేసేవాళ్లందరూ నీకు చెడుగానే కనిపించడం మొదలెట్టారు. ఇదే మాట నువ్వు రోహిణి నన్నుండాల్సింది. నేను తల్లిని కాబట్టి చెంప మీద కొట్టు ఊరుకున్నాను. రోహిణి తాళి తీసి నీ మొహం మీద కొట్టి వెళ్తుందిరా.
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియటం లేదమ్మా.
ఎహే, నీ ఏడు పెద్ద నువ్వేడు, నాకేం చెప్పుకో. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
నువ్వు నన్నింత మాట అన్నావని తెలిసినా, నేను నిన్ను కొట్టానని తెలిసినా బాలుగాడు దీపావళి పండగ చేసుకుంటాడు. పో పో పో.
నా చుట్టూ ఉండే వాళ్ళ వల్ల సమస్యలు నేను ఒక్కడే ఎలా తట్టుకోవాలి?
అందుకని అందర్నీ తల కాస్త రుద్దుకోమని చెప్తావా? ఓర ముందు.
అమ్మా!
అయ్యో దేవుడా, తెలివైన వాణ్ణి కన్నాను అని మురిసిపోతుంటే వీణ్ణింత తెలివి తక్కువగా స్వామి.
మీనా తీసుకురా.
ఏం తీసుకురమ్మన్నాడు?
పూలేమో.
ఆహా.
రే ఏంట్రా?
ఏం లేదన్నా, నేను కొత్త కారు కొన్నాను కదా.
అది పాత కారే కదా.
అవును, సెకండ్ హ్యాండ్ కారే. జైల్లో మా మామగారు ఇచ్చిన డబ్బులతో కొనలేదురా నీలాగా. నాన్న, ఆ కారు మన రాజేష్కి రెంట్కి ఇస్తున్నాను.
చాలా మంచి పని చేస్తున్నావురా. ఎవరో పరిచయం లేని వాడికిస్తే కారుని సరిగ్గా చూసుకోకపోవచ్చు.
ఆ కీస్ మావయ్య గారి చేత్తో అన్నయ్యకి ఇప్పించండి.
నువ్వే నీ చేత్తో ఇవ్వు నాన్న.
తీసుకో రాజేష్, నీకంతా మంచి జరుగుతుంది.
ఆశీర్వదించాను అంకుల్.
రే ఇక్కడ కూడా.
ఊరుకోరా.
మా నాన్న చేతుల మీదుగా కీస్ తీసుకున్నావు కాబట్టి నువ్వు తొందరలోనే పైకి ఎదుగుతావు. కొత్త కార్లు కొని ఓనర్ అయిపోతావు.
ఏది ఏమైనా మీ స్నేహం వేరు, ఇది వేరు. కారు నడిపేటప్పుడు గుర్రం ఎక్కాననుకోవద్దు.
చెల్లమ్మా,
ఎంత మంచి ఫ్రెండ్స్ అయినా ఇచ్చిపుచ్చుకునే చోట కరెక్ట్గా ఉండాలి. అది బాలుకి తెలీదు, నువ్వే చూసుకోవాలి.
అది నేను చూసుకుంటాను మావయ్య, పర్వాలేదా అన్నయ్య?
ఏంట్రా మీనా ఇంత స్ట్రిక్ట్గా ఉంది?
ఓనర్ తనే కదా.
నేను చూస్తుంటే గర్వంగా ఉందిరా. మన బ్యాచ్లో ఎవరికీ సొంత కారు లేదు. నువ్వు రెండు కార్లు కొన్నావు. ఇలాగే రెండు వందల కార్లు కొని పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపో.
వీని బిజినెస్ మ్యాన్ అంటాడేంటి? మరి నేను? ఎవడు పడితే వాడు బిజినెస్ మ్యాన్ అయిపోగలడా? అలా కావాలంటే దానికి స్టేటస్ ఉండాలి.
అవునవును, ఏదో అన్నారు, ఏంటది? ఆ స్టేటసా? స్టేటస్ ఎలా వస్తుంది? నాలుగు లక్షల ఫర్నిచర్ మోసపోతే వస్తుందా? నెత్తిన చెంగేసుకుంటే వస్తుందా? అమ్ముకుంటే వస్తుందా? చూసి నేర్చుకోండి. ఎలా మునగాలో చెప్తారు, ఎలా ముంచాలో కూడా చెప్తారు.
అన్నదమ్ములేదో అనుకుంటారు, మధ్యలో నువ్వెందుకు నా భర్తను తక్కువ చేసి మాట్లాడతావు?
ఇక నుంచి నా భర్తని ఎవరైనా వేలెత్తి చూపిస్తే నేను ఊరుకోను. ఇది ఆరంభం మాత్రమే.
ఏయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? సెకండ్ హ్యాండ్ లో రెండు కార్లు కొన్నంత మాత్రానా నీ మొగుడు బిజినెస్ మ్యాన్ అయిపోతాడా? వాడు బిజినెస్ మ్యాన్ అయ్యాడని వీడికి అసూయ.
అవును, వీడిని చూసి అసూయపడాలి. నిజంగా వీడిని చూసి కూడా అసూయపడేంత పనికి మాలిన వాళ్ళు ప్రపంచంలో ఉంటారా?
అన్నయ్య, శుభమాని కార్ తీసుకున్నారు. ఈ మంగళ వాయిద్యాలన్నీ వినడం ఎందుకు? మీరు బయలుదేరండి.
ఓకేరా, వెళ్ళు.
వస్తాను రా.
All the best.
వస్తాను అంకుల్. వస్తాను చెల్లెమ్మా.
చూడండి, ఏ బిజినెస్ మ్యాన్లు ఎన్ని మాట్లాడినా, ఆయన్ని అలా తయారు చేసిన వాళ్ళు ఎంత వెటకారం చేసినా మీరింకా ఎన్నో కార్లు కొంటారు, పై పైకి ఎదుగుతారు.
వెళ్ళి బొమ్మ కార్లు కొంటారేమో.
ఏమన్నారు? ఏమన్నారు? మళ్ళీ అనండి. ఏంది మళ్ళీ అనండి. చూస్తూ ఉండండి, కళ్ళారా చూస్తూ ఉండండి. ఏదొక రోజు మా ఆయన ఖచ్చితంగా.
మీనా మీనా మీనా, పాప పాప, నువ్వు మళ్ళీ శబదాలు చేయకు. ఇప్పటికే రెండు పెండింగ్లో ఉన్నాయి, అవి పూర్తిగా నువ్వు ఆ తర్వాత ఇంకో శపథం చేద్దు గాని.
ఒక తల్లి పది మందిని కన్నా పది మందిని సమానంగా ప్రేమిస్తుంది. నోరు లేని జంతువు కూడా అంతే. కాని నువ్వు ఇంటికి తలవంపులు తెచ్చేవాణ్ణి నెత్తిన పెట్టుకుని ఇంటి పేరు నిలబెట్టేవాణ్ణి తక్కువ చేస్తూ మాట్లాడుతున్నావు. నిన్నేమనుకోవాలి? మనిషివా లేక?
ఆపండి, ఇప్పుడు నేనేమన్నాను?
ఏంట్రా బిజినెస్ మ్యాన్, ఇంకొకరిని ఎగతాళి చేసే ముందు నీ చరిత్ర ఏంటనేది నువ్వే మర్చిపోయే జబ్బేదైనా వచ్చిందా నీకు? ఏంటో.
విన్నావా? ఏదైనా అనిపిస్తే నాతో అను. అందరి ముందు అని అందరితోనూ తిట్లు తినకు.
అవన్నీ నాకు కామనేలే గానీ నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నాకు అసలు సమస్యలు వస్తాయన్నాడు కదా. ఈ రాజేష్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. కొంపతీసి వీడి వల్ల నాకేమైనా సమస్యలు వస్తాయంటావా?
రామా, ఆ లెటర్ చూసినప్పటి నుంచి ఇలా ప్రతి ఒక్కరిని అనుమానిస్తూ ఉంటే ఎలా మనోజ్?
నా టెన్షన్ నీకు అర్థం కావట్లేదు. లాభం లేదు, దీనికి పరిష్కారం చూపించేవాడు ఒక్కడే ఒకడున్నాడు, వాడి దగ్గరికి వెళ్తాను, కలిసి వచ్చి చెప్తాను.
ఎవడు వాడు? ఈసారి అడుక్కోవడానికి గుడి మారుస్తాడో ఏంటో కర్మ.
ఇదే ఇల్లు, అడ్రస్ ఇదే. ఇంతకీ ఇక్కడికెందుకు రమ్మన్నట్టు? హలో బాస్, బిజినెస్ మ్యాన్, ఎలా ఉన్నావు? సడన్గా ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి విషయం? ఏంటి బ్రదరు, నీ మొహం చూస్తుంటే నువ్వేదో తీవ్రమైన బాధలో ఉన్నట్టున్నావు.
అవును బ్రో, నా జీవితం అంతా అస్తవ్యస్తమైపోతుందేమోనని భయం వేస్తుంది.
ఏ, ఎందుకలా?
నేను మా షోరూంలో ఉన్నప్పుడు ఒక అతను వచ్చి నాకు లెటర్ ఇచ్చాడు.
లవ్ లెటరా?
హెచ్చరిక, దీంట్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నీకు సమస్య వస్తుందని హెచ్చరిస్తూ రాసుంది.
విచిత్రంగా ఉందే, నీ వల్లే అందరికీ సమస్యలు వస్తాయి, కానీ వేరే వాళ్ళ వల్ల కూడా నీకు సమస్యలు వస్తాయా?
ఏంటి బ్రో అలా అంటావు?
మరి నువ్వు నా డబ్బులు తీసుకుని ఊరంతా తిప్పి నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించావు.
అది అప్పుడు బ్రో, ఇప్పుడు కాదు. నా బిజినెస్ పాడైపోవాలని ఎవరో ఇలా ప్లాన్ చేశారు. నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు.
నా దగ్గర అప్పు చేసినట్టు ఇంకెవరి దగ్గరైనా అప్పు చేశావా?
లేదు బ్రో.
మరి ఇంకా సమస్య ఏంటి? నీకు సమస్యలు ఎక్కడి నుంచి వచ్చాయి?
నాకు అదే అర్థం కావట్లేదు బ్రో.
మరి మనం ఇక్కడికి రావడం ఎందుకు?
నేను ఆన్లైన్లో చూశాను, ఈ జ్యోతిషుడు చాలా పవర్ఫుల్ అని విన్నాను.
నువ్వు ఇవన్నీ నమ్మవు కదా.
ఇప్పుడు వేరే దారి లేదు కదా.
మీలాంటి వాళ్ళు ఏదైనా సమస్య వస్తేనే దేవుడి దగ్గరకు ఇలాంటి జ్యోతిషుల దగ్గరకు వస్తారు. లేదంటే వీళ్ళ వైపు మీరు కన్నెత్తి కూడా చూడరు.
అలా అనకు బ్రో.
మరి
ఇక్కడ కూడా నేను మళ్ళీ మోసపోకూడదు కదా, అందుకే నువ్వు కాస్త తోడుగా ఉంటావని పిలిచాను.
పార్కులో ప్రశాంతంగా నిద్రపోతుంటే డిస్టర్బ్ చేసి బలవంతంగా ఇక్కడికి రమ్మన్నావు. సరేరా.
ఏంటి సమస్య?
ఏదైనా సమస్య వస్తుందేమోనని భయంతో భయం వేస్తుంది. అదే నా సమస్య.
అర్థం కావడం లేదు.
ఇది ఒకసారి మీరు చూడండి.
ఏంటిది?
మీరే ఒకసారి చదవండి.
నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీకు సమస్యలొస్తాయా? నువ్వే అప్పులు తప్పులు చేసేవాళ్లే ఉన్నావే.
నన్ను కష్టాల్లో నుంచి బయటపడేయమంటే నాలో ఉన్న లోపాలు బయటికి చెప్తారేంటి స్వామి? ఇప్పుడు నాకు రాబోయే సమస్య గురించి, దానికి పరిష్కారం గురించి చెప్పండి.
త్వరలో నీకు పెద్ద ఆపద రాబోతోంది.
కరెక్ట్గా చెప్పారు. అది ఎలాంటి ఆపద? ఎంత పెద్ద ఆపద? చెప్పండి స్వామి, ప్లీజ్ చెప్పండి స్వామి.
నువ్వు చాలా భయం స్వభావం కలవాడివి. ఇప్పుడు నీకు శని తాండవమాడుతోంది. ఏ వైపు నుంచి నీకు ఆపద ముంచుకొస్తుందో చెప్పలేం, కానీ వస్తుంది. నీకు రాబోతున్న సమస్య నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవడానికి నీకొక కవచం కావాలి. ఇతనికి కవచంలా ఉండాల్సింది ఇతని బట్టలు. నువ్వు వేసుకునే బట్టలు నీకు కవచంలా పనిచేయబోతున్నాయి. అదే నేను నీకు చెప్పే పరిహారం.
అయితే నేను ఏ రంగు బట్టలు వేసుకోవాలి?
సోమవారం పసుపచ్చ రంగు, శుక్రవారం నీలిరంగు. నేను చెప్పినట్టు నువ్వు ఈ రంగులతో బట్టలు ధరించావంటే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి.
మీరేం చెప్తున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు స్వామి. నేను ఇలా రంగుల బట్టలు వేసుకుంటే ఇంట్లో వాళ్ళు నన్ను పిచ్చోడిని చూసినట్టు చూస్తారేమో. ఇలా చేస్తే సమస్య తీరిపోతుందంటారా?
నువ్వు నన్ను కూడా అనుమానించావంటే రేపనే రోజున తిండికి కూడా దిక్కు లేకుండా రోడ్డు మీద నిలబడతావు. ఆ తర్వాత గుడి బయట అడుక్కు తినడమే నీ జీవితం.